హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను, ఓకేనా? మనం హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత, ఈ హ్యాండ్ ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టాను. ఈ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, అంతేగాని ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు, మళ్ళీ క్లాత్ అనేది సరిపోదు అనమాట. అయితే ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు సింగిల్ ఫోల్డింగ్ లోనే ఉండాలి, డబుల్ ఫోల్డింగ్ ఉండకూడదు. హ్యాండ్కి అయితే డబుల్ ఫోల్డింగ్ వేస్తాం, ఎందుకంటే టూ హ్యాండ్స్ కదా. కానీ బ్యాక్ పార్ట్ మనకి ఒకటే ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ సింగిల్ ఫోల్డింగ్ ఉండాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్ లో ఉండాలి. మళ్ళీ ఇలాగ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్ గా ఒక లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ ని కట్ చేసేసుకోండి, ఎడ్జెస్ అనేవి నీట్ గా రావడానికి. కింద మనకి పట్టి అతకడానికి ఒక పావు ఇంచ్ అయితే చాలు. అయితే కొంతమంది ఏం ఏం చేస్తారంటే చాలా పాత బ్లౌజ్ ఇస్తారండి, అంటే బాగా సింక్ అయిపోయిన బ్లౌజ్. అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. నేను ఒక పావు ఇంచ్ తీసుకున్నాను, మామూలుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్, పైగా చిన్న సైజు కూడా బ్లౌజు, చిన్న size blouse, deep neck blouse. ఇలాంటి బ్లౌజులకి మనకి ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆర్మ్ లూజ్ ఎంత? ఏడున్నర. మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ కి మనకి బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైజ్ అండ్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది? ఏడున్నర. ఇది చిన్న సైజు బ్లౌజ్, అంటే ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఎనిమిదిన్నరని నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎంత వస్తుంది చూడండి, ముప్పై నాలుగున్నర. అంటే ముప్పై ఐదు నుంచి మనం పెద్ద సైజు మీడియం సైజ్ అంటారు, నలభై దగ్గర నుంచి పెద్ద సైజు బ్లౌజ్ అంటారు. సో మనకి చిన్న సైజు బ్లౌజ్ పైగా డీప్ నెక్, ఆ రెండు ఉన్నాయి కాబట్టి మనకి ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, ఓకేనా? మనకి బ్లౌజ్ కున్న చెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. బాగా forty two forty three size బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నెక్ కింద నుంచి డీప్ నెక్ బ్లౌజ్ అయినా సరే, ఏ నెక్ బ్లౌజ్ అయినా సరే మీరు నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. అప్పుడు వాళ్ళకి కరెక్ట్ గా సెట్టింగ్ అనేది వస్తుంది అనమాట. అయిపోయింది కదా. తర్వాత బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్ లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దీన్ని ఇలా తిన్నగా పట్టేసుకుని ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్ గా చూసుకోవాలి. మనం ఎక్కడికైతే లైన్ వేసామో ఇక్కడ ఇక్కడ నుంచి స్ట్రేట్ గా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్ గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నడాని, ఇక్కడ నడుముంది కదా, దీన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని హైట్ ఎంత ఉందో చూసుకుంటే వీపు వీపు పార్ట్ హైట్ ఆటోమేటిక్గా నెక్ డీప్ వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఒక పావించి వదిలేసుకుని కింద, అంటే మనకి ఒక పావించి కొంచెం పైకి పెట్టాను చూసారా, ఎందుకంటే మనది పాత బ్లౌజ్ కదా, అందుకని ఒక పావించు. మరీ పాత బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. కింద పట్టీకి ఎంత అయితే క్లాత్ కావాలో అంత వదిలేసుకుని ఖర్చుకి ఇలా స్ట్రేట్గా చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించు. కింద ఎంత అయితే చెస్ట్ లూజ్ కి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకోవాలి. అంటే ఏడున్నరకి వన్ ఇంచ్ కాబట్టి ఎనిమిదిన్నర కదా, ఇక్కడ ఎనిమిదిన్నర మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే.
ఇప్పుడు ఏం చేయాలంటే స్కేల్ తీసేసుకుని ఒక డబ్బా షేప్ లాగా తీసేసుకోండి. ఇలా డబ్బా షేపు, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ డబ్బా షేపు అంటే ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఈ సైజు బ్లౌజ్ కి మనం two point one two point two వరకు తీసుకోవచ్చు అనమాట. నేనైతే two point two neck extra ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకుంటాను, సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది. షోల్డర్ మన చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. మనకి ఈ సైజు ఇంకో ఇక్కడ చిన్న సైజు షోల్డర్ ఉంది కదా చిన్నది, ఇది ఎంత ఉందో చూసుకోండి. ఈ గీత దగ్గర నుంచి చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు ఇక్కడ నుంచి చూసుకోవాలి, రెండో గీత దగ్గర నుంచి చూసుకోవాలి. రెడీ అయిన తర్వాత ఎంత వస్తుందో అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం. మనకి ఫైవ్ పాయింట్ నైన్ వరకు వచ్చింది, అంటే five point seven five point seven వచ్చింది. కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుని చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుందాం. చూద్దాం ఒకసారి, ఎందుకంటే వీళ్ళకి ఫుల్ షోల్డర్ ఎక్కువ ఉందన్నమాట. నార్మల్గా కొంతమందికి ఐదు ఇంచులే ఉంటుంది, ఐదు పావే ఉంటుంది. వీళ్ళకి ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది, ఐదున్నర కూడా లేదు. అందుకుని వీళ్ళకి చెస్ట్ కన్నా షోల్డర్ ఎక్కువ ఉన్నట్టుంది. ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చిందా? వచ్చింది. ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్. ఓకే, ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా మనకి ముడతలు రాకుండా ఉండాలి కదా. ఈ కర్వ్ షేప్ తోటి కర్వ్ తిప్పేసేయండి ఇలాగా. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనకి ఎంత రావాలి? ఏడున్నర రావాలి. ఈ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి, ఏడున్నర వచ్చిందా లేదా అని. చూసారా, నాకు కరెక్ట్గా వచ్చేసింది ఏడున్నర అనేది. ఓకేనా, ఏడున్నర వచ్చేసిందండి. సో మ్యాచ్ అయిపోతుంది. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎంత వచ్చింది? ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వచ్చిందండి. ఇరవై తొమ్మిది అంటే మనకి ఏడు పావు. ఓకేనా, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు, ఎనిమిది పావుకి ఒక మార్కింగ్, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇది చిన్న సైజు బ్లౌజు, పైగా డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనం ఇలా కట్ చేయాలి. అదే పెద్ద size blouse forty two forty four blouse, తర్వాత వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అయితే ఇక్కడ నుంచి కింద నుంచి కొలుచుకుంటే వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్ గా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్ గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మంచి యూస్ఫుల్ వీడియో.
ఇక్కడ అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇదంతా కూడా మనకి ఏంటంటే పిల్లర్ లాంటిది బ్యాక్ పార్ట్ అనేది. కరెక్ట్ గా మీరు కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వస్తుంది అనమాట. లేకపోతే ఇది రాంగ్ గా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా రాంగే వస్తుంది. చూసారు కదా బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ముప్పై నాలుగున్నర సైజు బ్లౌజ్ అనమాట. దగ్గర దగ్గర చిన్న సైజు బ్లౌజ్ స్టార్టింగ్కి వస్తుంది, పెద్ద సైజుకి మీడియం సైజుకి స్టార్టింగ్ లో పాయింట్ అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.